పవన్ కళ్యాణ్కి హెచ్చరిక జారీ చేస్తున్నాం నీ ఉడత ఊపిళ్ళకి నీ చెంచాగాలని పంపించినంత మాత్రాన దేని నాని గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని నీ ఉడత ఊపిళ్ళకి ఊగేది లేదు గడిచేది లేదు రాజకీయాల్లోకి సినిమా నటుడై నాలుగు డ్యాన్స్లు వేసి నువ్వు వచ్చి మీ ఇష్టానుసారం ఎవరిని పడితే వాళ్ళని నోటుకు వచ్చినట్టు మాట్లాడచ్చు నోరుకి అదుపు లేకుండా ఏది పడితే అది మాట్లాడచ్చు ఒక సిద్ధాంతం ఉండదు నిన్నేమో కులం లేదంటావు నిన్న మతం లేదంటావు ఇవాళేమో మతాలని రెచ్చగొడతావు హిందువులందరూ బయటకు రండి అదే చర్చిలోనో మసీదులోనో ఏదైనా జరిగితే వాళ్ళందరూ రోడ్ ఎక్కరా వాళ్ళకు చూసి వాళ్ళకున్న ఐకమత్యం కూడా హిందువులకు ఉండదా అని మాట్లాడు మాట్లాడుతుంటే ఈ రకంగా సమాజంని కులాల పరంగా మతాల పరంగా ఎన్నికల ముందు వరకు కులాల పరంగా రెచ్చగొట్టి ఇవాళ మతాల పరంగా రెచ్చగొట్టేటువంటి దౌర్భాగ్య నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ని ఎండగట్టాను అయ్యా గతంలో నువ్వేనా బ్యాప్టిజం తీసుకున్నావు గతంలో నువ్వేనా బ్యాప్టిజం తీసుకున్నావు అని చెప్పావు నువ్వే కదా ఆయన నువ్వు నువ్వేనా మరి నువ్వే అయితే ఇవాళ యాషాలు ఏంటి డ్రామాలు ముందు అంతకుముందు ఏంటి అంతకు ముందు భాష ఏంటి అంతకుముందు డ్రామాలు ఏంటి ఇవాళ ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉప ముఖ్యమంత్రి పదవలో ప్రభుత్వంలో ఉండి బాధ్యత లేకుండా ప్రవర్తించటం ఇది సిగ్గుమాలిన తనం కాదా అని నేను ప్రశ్నిస్తే నిన్న మధ్యాహ్నం నేను ప్రశ్నిస్తే ఆర్గనైజ్ చేసుకుని సిగ్గు లేకుండా ఒక యాభై మందిని పోగేసి తాగిచ్చి మా సందు మొదట్లోకి వచ్చి నాలుగు కేకలు వేస్తే దడుస్తారా దడుస్తారా అంట ఆగుతారా గుడిగాడు వెళ్తే కారు మీద అయితే మీ ఇంటికి మా ఇల్లు దూరం మా ఇంటికి మీ ఇల్లు అంతే కూడా దూరం అనేది గుర్తుపెట్టుకో రెచ్చగొట్టి ఆర్గనైజ్ చేసి తాగిచ్చి తాగుబోతుల్ని కిరాయి రౌడీల్ని మా సందు మొదట్లో కూర్చోబెట్టి నాలుగు రూపులు అరిచే నువ్వు వాళ్ళు డౌన్ డౌన్ నాని అంటే ఈ మా వాళ్ళందరూ కూడా నాలుగైదు వందల మంది నీ దగ్గర యాభై మంది ఉంటే వాళ్ళు నాలుగైదు వందల మంది చేరారు డౌన్ డౌన్ పవన్ కళ్యాణ్ అన్నారు చిక్కుపోయింది నీకే కదా మా ఇంటికి వచ్చి మాతో తిట్లు తిన్నాది నువ్వే కదా నువ్వు డౌన్ డౌన్ ఒకసారి అంటే మా వాళ్ళు వంద సార్లు అంటారు డౌన్ డౌన్ అని